ఈరోజు ఎవరైతే ఎగ్జామ్ రాశారో వారు మనకు అందించిన సమాచారం మేరకు ఏ ఏ టాపిక్స్ నుంచి ప్రశ్నలు మరలా రిపీట్ అవుతాయి అనేది మీకు చూపిస్తున్నాను. ఈ చూపించే టాపిక్స్ ప్రతి ఒక్కరూ కంపల్సరీగా ఒకసారైనా చదువుకుని వెళ్ళండి. ఈరోజు అడిగినటువంటి ప్రశ్నల ఆధారంగా వాటి చుట్టుపక్కల ఏరియాని చదువుకోవడం ద్వారా మీరు మంచి మార్కులు పొందవచ్చు. దానికి సంబంధించిన ఇంపార్టెంట్ కటింగ్స్ అనేవి నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ఈ తక్కువ టైంలో కనీసం వాటినన్నా చూసుకుని వెళ్ళడం ద్వారా ఎన్నో కొన్ని మార్కులు గెయిన్ చేసుకోవచ్చు. మీ ప్రిపరేషన్లో భాగంగా ఎంతగానో ఉపయోగపడే ఇటువంటి మంచి మంచి వీడియోస్ మరియు ఆన్లైన్ ఎగ్జామ్స్ నా నుంచి మీరు ఆశిస్తున్నట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి మరి కొంతమందికి షేర్ చేస్తారని భావిస్తున్నాను. Thank you for watching.